మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
వరుసగా లిఫ్ట్ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. హైదరాబాద్లో లిఫ్ట్ ప్రమాదాలకు సంఖ్య రోజు రోజుకి పెరుగుతోందని చెప్పొచ్చు. ఎందుకంటే నాంపల్లి నియోజకవర్గం అగైన్ మళ్ళా ఒక లిఫ్ట్ ఇన్సిడెంట్ ఈరోజు జరిగింది. అందులో లిఫ్ట్లో నాలుగో ఫ్లోర్లో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు కూడా పూర్తిగా ఫస్ట్ ఫ్లోర్ వరకు అట్లా పడి ఆగిపోయిన పరిస్థితి. లిఫ్ట్లో ముగ్గురు అప్పుడు ఆ స్పాట్లో ఉన్న పరిస్థితుల్లో ఒకరికైతే స్పాట్లో అంటే ఆ లిఫ్ట్ ఇన్సిడెంట్లో ఒకరికైతే కాలు విరిగినట్టుగా సమాచారం అయితే అందుతోంది. కానీ వరుసగా ఇట్లాంటి లిఫ్ట్ ఇన్సిడెంట్లు, లిఫ్ట్ యాక్సిడెంట్లు జరగడంతో ఇప్పుడు పూర్తిగా భయపడిపోతున్న పరిస్థితి. ఇన్ని ఇన్సిడెంట్లు జరిగినా సరే ప్రజలు ఏమైనా అప్రమత్తమై ఆ లిఫ్ట్కి సంబంధించి ఏజెన్సీలు కావచ్చు, లేకపోతే మెయింటెనెన్స్కి సంబంధించి ఎవరైనా కాన్సన్ట్రేట్ చేస్తున్నారా అని అంటే ఈ లిఫ్ట్ ఇన్సిడెంట్లు జరిగిన తర్వాత కొన్ని లక్షల లిఫ్ట్లు ఉన్నాయి, కానీ పదుల సంఖ్యలో మాత్రం ఈ ఇన్సిడెంట్ల తర్వాత వాళ్ళు చెక్ చేయించుకున్న సందర్భం అయితే కనిపిస్తోంది. మరోసారి ఇప్పుడు ఇది ఎక్కడ జరిగిందంటే నాంపల్లి నియోజకవర్గంలో ఇట్లాంటి ఘటన. మురాద్ నగర్లో ఓ భవనం లిఫ్ట్ కూలిపోయింది. ఫోర్త్ ఫ్లోర్లో నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి పడిపోయిన పరిస్థితి. ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అందులో. సో ముగ్గురు వ్యక్తులకు గాయాలయ్యాయి. ఒక ఆమె మాత్రం కాలు ఇరిగిపోయినట్టుగా ప్రస్తుతం మనకున్నటువంటి సమాచారం అయితే అందుతోంది. చోటీ మసీద్ సమీపంలో నాకోషమ్స్ అపార్ట్మెంట్ ఉంది. సో దాంట్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి మక్సూద్ ఇంటికి ఆదివారం లంగర్ హౌస్లో ఉన్నటువంటి బంధువుల ఇంటికి వచ్చారు. వాళ్ళ పేర్లు వచ్చేసి నసీరుద్దీన్, మైమునా బేగం, నబీనా బేగం అండ్ వాళ్ళ ముగ్గురు పిల్లలు. సో ఫోర్త్ ఫ్లోర్కు వెళ్లేందుకు లిఫ్ట్ ఎక్కిండ్రు. ఫోర్త్ ఫ్లోర్ వరకు లిఫ్ట్ వెళ్ళింది. ఒక్కసారిగా కిందికి పడి గ్రౌండ్ ఫ్లోర్లో ఆగిపోయిన పరిస్థితి. ఈ లిఫ్ట్లో ఉన్నటువంటి సయ్యద్ నసీరుద్దీన్ కావచ్చు, సబీనా బేగంకు స్వల్ప గాయాలయ్యాయి. అండ్ ఇంకొక ఆమెకు మాత్రం కాలు విరిగిపోయినట్టుగా మనకున్నటువంటి సమాచారం అయితే ఉంది. సో గాయపడినటువంటి ఈ వీళ్ళని మాత్రం హుటాహుట్న ఆసుపత్రికి అయితే తరలించిండ్రు. ఒక ఆమెకైతే కాలు ఇరిగింది, ఆ తర్వాత ఇద్దరికి గాయాలైనటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అక్కడ ఇప్పుడు నాంపల్లిలోనే వరుసగా ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. సో స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో నాంపల్లికి సంబంధించిన ఎమ్మెల్యే మజీద్ హుసేన్ ఘటనా స్థలానికి వెళ్ళిండు. అసలు లిఫ్ట్ ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది, ఏంటి, ఆ స్పాట్కి చేరుకొని ఆ లిఫ్ట్ పనితీరు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అందరి ఇన్ఫర్మేషన్ అయితే కలెక్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేసిండ్రు. ఇట్లా వరుసగా లిఫ్ట్ ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండండి.
ప్రతి అపార్ట్మెంట్లో లిఫ్ట్ అనేది కామన్గా అయిపోయింది కాబట్టి ఈ లిఫ్ట్కి సంబంధించి మెయింటెనెన్స్ లేకపోవడం వల్లే ఇది జరుగుతోందని మనం లాస్ట్ టైం గ్రౌండ్లో వెళ్ళి కవర్ చేసినప్పుడు కూడా ఈ లిఫ్ట్కి సంబంధించిన మ్యానుఫ్యాక్చరర్ are ఎవరైతే టెక్నీషియన్ ఉన్నారో ఆయన పదే పదే చెప్పిండు. యాక్చువల్లీ ఈ ఇన్సిడెంట్లు అన్నీ కూడా మెయింటెనెన్స్ లేకపోవడం వల్లనే చాలా డేంజర్గా మారిపోయిన పరిస్థితి. అట్లాగే చిన్న పిల్లలు ఎవరైతే ఉంటారో చిన్న పిల్లలు మాత్రం ఖచ్చితంగా ఆ లిఫ్ట్ దరిదాపులకు వెళ్ళినప్పుడు ఒక్కరినైతే పంపించకండి. అండ్ లిఫ్ట్ ఎక్కేంత వరకు వాళ్ళ పాదాలు అండ్ ఆ లిఫ్ట్కి సంబంధించిన డిస్టెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చూసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రమే ఆ లిఫ్ట్ని ఆపరేట్ చేయండి అని. అండ్ ఎవరైతే పిల్లలు ఎవరైతే ఉన్నారో, పిల్లలు కాదు పెద్దలు కాదు అందరు కూడా తెలుసుకోవాల్సిన మినిమం కొన్ని ఉంటాయి. లిఫ్ట్ ఎక్కినప్పుడు ఒకవేళ స్టక్ అయితే ఏం చేయాలి, మధ్యలో ఆగిపోతే ఏం చేయాలి, ఇట్లా కొన్ని అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఇది ఎవ్వరు పట్టించుకోకుండా ఏమాత్రం కూడా పట్టింపు లేకుండా మనము అంటే లెఫ్ట్ అంటే లిఫ్ట్ హ్యాపీగా యూజ్ చేస్తున్నాం, కానీ మెట్ల మార్గంలో వెళ్ళడానికి చాలామంది ఇష్టపడట్లేదు. లిఫ్ట్ ఉంది కదా దాంట్లో ఎక్కేద్దాం, ఫస్ట్ ఫ్లోర్ అయినా సరే లిఫ్ట్ని వాడుతున్నాం. కానీ కనీస అవగాహన ఉండకపోవడం వల్లే ఇట్లాంటి వరుస ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. మెయింటెనెన్స్ కూడా వన్ ఆఫ్ the ప్రాబ్లంగా, మేజర్ ప్రాబ్లంగా అక్కడ టెక్నీషియన్స్ ఎవరైతే ఉన్నారో లిఫ్ట్ ఇన్సిడెంట్లు జరిగినప్పుడు కూడా అదే చెప్తున్నారు. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం ఇట్లా వరుస ఇన్సిడెంట్లు కాకుండా ఉంటాయి అనేది కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు ఎమ్మెల్యే అక్కడికి వెళ్ళిన తర్వాత నాంపల్లిలో వరుసగా ఇది మూడో నాలుగో ఇన్సిడెంట్ కాబట్టి నాంపల్లి అని కాదు, లిఫ్ట్ ఎవరైతే వాడుతున్నారో ప్రతి అపార్ట్మెంట్ వాళ్ళు ఖచ్చితంగా లిఫ్ట్ మెయింటెనెన్స్ చేసుకోండి, లేదంటే ప్రాణాల మీదికి వస్తుంది అని మరోసారి హెచ్చరికలాగా ఈ ఇన్సిడెంట్ని తీసుకోవచ్చు.